స్వామి శరణమయ్యప్ప. నేను మీ మల్లికార్జున్ని. Welcome to my YouTube channel.
మా ఇంట్లో జరిగినటువంటి అయ్యప్ప పడి పూజ చూద్దాం రండి. Welcome to my YouTube channel.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, అచ్యుతాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృపాయ నమః, విజ్ఞానం ధర్మకామ మోక్ష సిద్ధి ఫలసిద్ధం సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం మనోరథ సిద్ధ్యర్థం సామ్రత సిద్ధ్యర్థం సర్వాభీష్టపర ప్రజారం అభీష్టపర సకల మనోదరం శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత ముద్ర శ్రీ అయ్యప్ప స్వామి దేవత ప్రీత్యర్థం ఆవాహన షోడోపచార పూజ కరిష్యే. ఆది అంగనం వర్ణం. बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। ఓం సుఖమాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపతాయ నమః, ఓం ధూమకేతాయ నమః, ఓం గణదక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజానాయ నమః, వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం కుమారప్రభాయ నమః, ఓం మహాగణాధిపతి నాదా పరిమళపుత్ర పుష్పం అక్షంతలం సమర్పయామి. రాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం స్కందగ్రజాయ నమః, ఓం వంగాయ నమః, ఓం భూతాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం లక్ష్యాయ నమః, ఓం నిత్యప్రియాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం అగ్నికర్చితాయ నమః, ఓం నిత్యప్రదాయ నమః, ఓం నిత్యప్రదాయ నమః, లవంగాయ నమః, ఓం బ్రహ్మచరణాయ నమః, ఓం గజానాయ నమః, దంతామాతాయ నమః, ఓం హరిసిద్ధాయ నమః, ఓం విఘ్నవినాశకాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం చిత్రాయ నమః, ఓం శక్తిసుముక్తాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం ముకర్ణాయ నమః, ఓం వరాయ నమః, ఓం వరనిత్యాయ నమః, ఓం ఓం హస్తాయ నమః, ఓం హస్తాయ నమః, ఓం సేనసురక్షాయ నమః.
ఓం ఓం
ఓం.
సేనాపతయ నమః.
ఓం.
కన్యాయ నమః.
ఓం.
బాలాయ నమః.
ఓం.
వత్సలాయ నమః.
ఓం.
సుతాయ నమః.
ఓం.
దారాయ నమః.
ఓం.
నారాయ నమః.
ఓం.
తారణే నమః.
ఓం.
కన్యాయ నమః.
ఓం.
నారాయ నమః.
ఓం.
కన్యాయ నమః.
ఓం.
విశాఖాయ నమః.
ఓం.
తుంగాయ నమః.
ఓం.
శివస్వామినే నమః.
ఓం.
గణస్వామినే నమః.
ఓం.
సర్వస్వామినే నమః.
ఓం.
సనాతనాయ నమః.
ఓం.
శక్తాయ నమః.
ఓం.
అక్షోదాయ నమః.
ఓం.
పార్వతీప్రియనందాయ నమః.
ఓం.
గంగాసుతనాయ నమః.
ఓం.
చిత్తాయ నమః.
ఓం.
మూర్తాయ నమః.
ఓం.
పాపకంజాయ నమః.
ఓం.
యమాయ నమః.
ఓం.
వంజనాయ నమః.
ఓం.
పుణ్యాయ నమః.
ఓం.
సుమతాయ నమః.
ఓం.
ఏకవర్ణాయ నమః.
ఓం.
త్రివర్ణాయ నమః.
ఓం.
త్రివర్ణాయ నమః.
ఓం.
మనోహరాయ నమః.
ఓం.
చతుర్వర్ణాయ నమః.
ఓం.
పంచవర్ణాయ నమః.
ఓం.
ప్రజాపతయే నమః.
ఓం.
అర్పితే నమః.
ఓం.
గర్భే నమః.
ఓం.
గర్భే నమః.
ఓం.
వేదనాయ నమః. ఓం నేచనాయ నమః.
ఓం.
ఇంద్రాయ నమః.
ఓం.
నారాయణాయ నమః.
ఓం.
నమః.
ఓం.
హస్తే నమః.
ఓం.
నమః. ఓమాయ నమః.
ఓం.
రామాయ నమః.
ఓం.
ఇంద్రవర్ణాయ నమః.
ఓం.
ఆధారణే నమః.
ఓం.
ఆధారిణే నమః.
ఓం.
మహామాయినే నమః.
ఓం.
ఉచితాయ నమః.
ఓం.
సంగ్రాతమున్యాయ నమః.
ఓం.
శ్రీవనే నమః.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. చిత్తాయ నమః.
ఓం.
మహాబలాయ నమః.
ఓం.
మహాసురపుత్రాయ నమః.
ఓం.
ఆదిస్తాయ నమః.
ఓం.
దరిద్రాయ నమః.
ఓం.
భాగవతముద్రాయ నమః.
ఓం.
దినేశాయ నమః.
ఓం.
లింగన్యాయ నమః.
ఓం.
మదనాయ నమః.
ఓం.
సనాతనాయ నమః.
ఓం.
దాత్రే నమః.
ఓం.
దీక్షితాయ నమః.
ఓం.
తిలకాయ నమః.
ఓం.
రాజశేఖరాయ నమః.
ఓం.
రాజసూత్రమతాయ నమః.
ఓం.
రాజారక్షితాయ నమః.
ఓం.
పుత్రాయ నమః.
ఓం.
వనజప్రదాయ నమః. పుష్కరాయ నమః.
ఓం రుచురాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వైవాహనాయ నమః. ఓం బజరంగాయ నమః. ఓం ప్రాణే నమః. ఓం రస్తాయ నమః. ఓం పత్రకాయ నమః. ఓం శిలోగ్రాణాయ నమః. ఓం నిబలాయ నమః. ఓం శుక్లాయ నమః. ఓం పాపకాయ నమః. ఓం ద్రవలాయ నమః. ఓం క్లేశాయ నమః. ఓం హస్తాయ నమః. ఓం కరణాయ నమః. ఓం రూపాయ నమః. ఓం హిరణ్యసాయ నమః. ఓం బాణరుద్రంగాయ నమః. ఓం బాణ సమర్థాయ నమః. ఓం సంచార పరిచిత్తాయ నమః. ఓం చమత్కసుతాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం పండితాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం కృష్ణప్రదాకాయ నమః. ఓం కవినే నమః. ఓం మిత్రమాదాయ నమః. ఓం కళ్యాణ నమః. ఓం గోపాలాయ నమః. ఓం రూపనాయ నమః. ఓం సైన్యాయ నమః. ఓం సంప్రదాయ నమః. ఓం శూన్యాయ నమః. ఓం శూన్యే నమః. ఓం వాలినే నమః. ఓం వదనాయ నమః. ఓం వర్ణాయ నమః. ఓం కంఠాయ నమః. ఓం విభూషితాయ నమః. ఓం కిటనిలయ నమః. ఓం వీరనిలయాయ నమః. ఓం వీరాయ నమః. ఓం వీరవందితాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం పుస్తకాయ నమః. ఓం కులతకాయ నమః. ఓం కీర్తనాయ నమః. ఓం మహాభావనే నమః. ఓం దుర్గణ్యాయ నమః. ఓం ధరాయ నమః. ఓం చిత్తే నమః. ఓం శ్రీలక్ష్మణాయ నమః. ఓం ఓం శ్రీ శ్రీ ధర్మశాస్త్ర అష్టోత్తర శతమానం పూజం కరిష్యే.
ஒன்னாம் திருப்படி சரணம் பொன் ஐயப்பா.
స్వామి పొన్నయ్యప్ప.
என்
స్వామి ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం భువః స్వః స్వరణ్యం భర్గో దేవే ప్రచోదయాత్. ఓం త్రామతో ప్రదర్శంతం. ఓం నారికేళ కదలం భీజంతం. అణాయ స్వహ, అపానాయ స్వహ, అనాయ స్వహ, సమానాయ స్వహ. శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
సుతనే బాంధవనే రక్షకనే కోటి బ్రహ్మాండ నాయకనే ప్రభువే పరనే అయ్యనే గౌల అరసే బాలకనే శాస్తావే స్వామియే మహాగణపతి భగవానే నాగరాజావే అమృత మాతావే స్వామియే ఆనందమూర్తియే వాసియే నివాసినే పట్టణ వాసినే వాసిని ధర్మశాస్త్రవే నాథనే ఇల్లాలి వీరనే గంటనే ధర్మశాస్త్రవే ఘోష ప్రియనే మల వాసినే మల వాసినే శిశువే రాజకుమారునే తోలనే భువని సుతనే దైవమే వర్ధనే రోగ నివారణ ధన్వంత మూర్తియే భద్రనే పుష్కలనాథనే వాహనే భక్తవత్సలనే లోకనాథనే వాసినే గిరీశనే ప్రియనే ప్రియనే మురళనే బ్రహ్మచారియే మంగళదాయకనే వీరాది వీరనే కుమార పుర్లనే ఆనంద రూపనే చిత్త వాసనే వత్సలనే గణాధిపతయే శక్తి రూపనే శాంతిమూర్తియే టాంబడధిపతియే పట్టాలభిరామణనే పుష్కల రక్షకనే వేద రూపనే నశక జాతకనే తపోధననే ఎంగల కుల దైవమే జగన్మోహిని మోహన రూపనే మాధవ సుతనే యదుకుల వీరనే మామల వాసనే షణ్ముఖ సోదరనే వేదాంత రూపనే శంకర సుతనే సంహారణే మూర్తియే పరాశక్తియే స్వరణే పరంజ్యోతియే ప్రియనే సోదరణే నేటి రోజు ధర్మశాస్త్రవే సుతనే వల్పనే రక్షకనే గుణాకరణే బంగార ప్రియనే కాపవనే భువనేశ్వరణే గురు దైవమే స్వామియన్ పొంగవనే గోదానదియే మేడే కుండ్రమే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అంబానదియే మంగళ విలక్కే నీలిమల ఎట్రమే ఆచి మేడే సభై పీఠమే గుత్తి ఆలే భస్మకులమే టాంబడియే అభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపనే మకర జ్యోతియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
సుతన ఆనంద చిత్తనయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. టాంబడి అధిపతియే మోహిని సుతనే కాశీవాసియే అరుణ నివాసియే శ్రీ స్వామియే శ్రీ హరిహర సుత ఆనంద చిత్తనయ్యప్ప
శరణమయ్యప్ప. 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 శరణమ శరణమయ్యప్ప. ఆనంద చిత్తన అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్ బాంధవనే రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ప్రభువే అయ్యప్పనే ఆరంగ్య అయ్యవే కోవిల అరసే బాలకనే శాస్త్రమలై వాసివే అభిషేక వాసివే ఓం శ్రీ స్వామియే ఇరుముడి ప్రియనే అభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
బ్రహ్మచారిణి ఓంకార రూపనే ఆనంద రూపనే చిత్తాదివాసనే కావాలనే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ హరిహర సుతన ఆనంద చిత్త నయ్య నయ్యప్ప
శరణమయ్యప్ప. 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 స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్ బాంధవనే అనాథ రక్షకనే అఖిలవే కర్పూర స్వామియే శ్రీరంగ పట్టవాసియే కాశీవాసియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం స్వామియే హరిహర సుతనే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మణికంఠ
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే అయ్యప్పనే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అచ్చన్ కోవెల్ అరసే ఎలిమేది శాస్త్రమే అమర్ స్వామియే కన్నిమూల మహాగణపతియే నాగరాజవే మాలికాపురత పాతవే కరుప్ప స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
కొబ్బరికాయ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టు. స్వామి కొబ్బరికాయ స్వామి. సమానాయ స్వాహ, సమానాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి, అమృతాభిషేకం సమర్పయామి, ఉత్తరామం సమర్పయామి, అర్థ ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధాచనం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే స్వామి శరణం.
శరణమయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం మునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం మునయప్ప. ఒకటవ మెట్టు శరణమునయప్ప, రెండవ మెట్టు శరణమునయప్ప, మూడవ మెట్టు శరణమునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణమునయప్ప. నాలుగవ మెట్టు శరణమునయప్ప, ఐదవ మెట్టు శరణమునయప్ప, ఆరవ మెట్టు శరణమునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఏడవ మెట్టు శరణ పునయప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదవ మెట్టు శరణ పునయప్ప, పదకొండవ మెట్టు శరణ పునయప్ప, పన్నెండవ మెట్టు శరణ అయ్యప్ప స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదహారవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేడవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్దెనిమిదవ మెట్టు శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి స్వామి శరణం
శరణమయ్యప్ప. అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాదాతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
కేశవం సతిలకం కేళి కేళి విగ్రహం ఆర్తనారపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
వీర సముద్ర శ్రీనివాస తనుజం శివవాహనం మహారోగ నివారణం.
స్వామియే శరణమయ్యప్ప.
త్రయంబకం దేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మ పరమాత్మ దేవ నమామి పాపనాశనం.
అయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.
నీలాద్రి దేవ వనవాసం మనోహరం వనవాస ప్రియం దేవం నమామి జగదీశ్వరం.
స్వామియే శరణమయ్యప్ప.
బాలనేత్ర సుత దేవ కల్పశత నివారణం బాలరూపలోకనాథం నమామి శబరీశ్వరం.
స్వామియే శరణమయ్యప్ప.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేభ్యం నమో నమః. స్వామి ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి
స్వామియే శరణమయ్యప్ప.
శ్రీ పుష్కలాంబ సమేత శ్రీ హరిహర హరిహర పుత్ర అయ్యప్ప స్వామి హంస అనంత గురవరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజాయ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, జై బోలో హనుమానికి జై. ఆంజనేయ స్వామికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవింద.
శ్రీ విరాట్ పోతుల వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవిందమాంబకు, మాతా ఈశ్వరదేవికి, మాతా సిద్ధయ్యకు, భగవానుకి, హర హర మహాదేవ శంభో.
జై. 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 శంభో శంకర.
ఓకే.
అక్షింతలి మణికంఠ పదే పదే పాపో పాపకర్మ పాప కృపా కృపాదేవ శరణాగత వత్సల అనత చరణమి తస్మాత్ శరణ భవేన ఆత్మప్రదక్షిణం నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. స్వామి కొబ్బరి నీళ్ళతో చూపించి దేవుడికి.
చదువుతాడు, అయిపోయి.